మంత్రులు గారు అన్నది ఇంటి వాడు ఎటు తిరిగినా మాకు మేము ఒక 10 మంది నన్ను కలిసాం సార్.
ఎంతమందిని కలిసి ఇప్పటి వరకు?
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, రెవెన్యూ మినిస్టర్ గారిని కలిసినాం, సీతక్కని కలిసినాం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలిసినాం, మల్లు రవి గారిని కలిసినాం, జీవన్ రెడ్డి గారిని కలిసినాం, కోదండ రామ్ గారిని కలిసినాం. మేము అందరినీ కలుసుకుంటూ అందరికీ మెమోరాండం ఇచ్చుకుంటూ మా సమస్య ఇప్పుడు 50 సంవత్సరాల నుంచి మేము ఈ జేసీ ఉద్యోగం చేసుకుంటూ, VRA ఉద్యోగం చేసుకుంటూ రకరకాల పేర్లతోటి చివరికి మేము VRAకి వచ్చినాము.
ఏంటి మీ సమస్య ఏంది ప్రధానంగా?
అప్పుడు మస్కూరు, తలారి, జయసం ఇట్లాంటి పేర్లతోటి అన్ని మార్పులు చెందుకుంటూ చివరికి VRAకి వచ్చి మమ్మల్ని నిండు అసెంబ్లీలో కేసీఆర్ గారు మమ్మల్ని మీకు పే స్కేల్ ఇస్తాం, మిమ్మల్ని ప్రమోషన్లు ఇస్తాం, మీకు వారసులకు 50 నుంచి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, ఎవరు కోరుకుంటే వాళ్ళకి ఇస్తామని చెప్పి నిండు అసెంబ్లీలో మాట్లాడారు, చెప్పారు, చేసి ఆ విధంగా మేము ఈ సమ్మెను విరమించి ఇస్తారేమనుకుని వస్తే ఇప్పుడు మమ్మల్ని ప్రమోషన్లు కొంతమందికి ఇస్తూ దీంట్లో లస్కర్లుగా 8581 జీవోని తీసుకొచ్చి మాకు 55 నుంచి 61 లోపు వాళ్ళకి అన్యాయం జరిగింది.
వస్తుంది వస్తుంది అన్న, రన్ అవుతుందిగా. ఆ సెకండ్స్ కనపడు, అక్కడ పడుతుందా?
ఇప్పటికీ 3000 మంది మేము ఉన్నాం కాబట్టి మేము కూడా మాకు వాళ్ళకి 50 61 పైన వాళ్ళకి ఇచ్చారు కారుణ్య నియామకాలు.
ఓకే ఓకే.
మాకు కూడా 55 నుంచి 61 లోపు వాళ్ళకి మా పిల్లలకి కూడా కారుణ్య నియామకాలు ఇవ్వమని మేము కోరుకుంటున్నాం, ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. పోయిన ప్రభుత్వంలో కాలేదు కాబట్టి ఈ ప్రభుత్వం అన్న ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా పాలన, ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం కాబట్టి కొత్తగా వచ్చిన ప్రభుత్వం అంటే కొత్తగా ఏం కాదు, ఇది గత 50 సంవత్సరాలు పరిపాలించిన పార్టీ, ఇది సీనియర్ పార్టీ, అనుభవం ఉన్న పార్టీ కూడా.
సీతకు దిగిపోయింది ఇంట్లో. వాళ్ళు దొరికితే మేము వెళ్ళిపోతాం, నువ్వు చెప్పిన వాళ్ళు దొరికితే వెళ్ళిపోతాం.
ఇది ఇవాళ పుట్టిన పార్టీ కాదు, ఇది ఇవాళ పుట్టిన పార్టీ కాదు, ఇది స్వాతంత్రం వచ్చినప్పుడు పుట్టినటువంటి పార్టీ.
వెళ్ళిండ్రు వాళ్ళు.
ఇది దీంట్లో అనుభవం ఉన్నది, మేధావులు ఉన్నారు, తలపడిన పెద్దలు ఉన్నారు. ఈ రెవెన్యూను ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది కూడా ఈ పెద్ద మనుషులు బాగా తెలుసు కాబట్టి, ఈ నాయకులకు తెలుసు కాబట్టి దీన్ని మమ్మల్ని అందరినీ ఏదో ఒక రకంగా మా పిల్లలకి ఉద్యోగాలు ఇస్తారనే ఆశతోటి ఈ హైదరాబాద్కు వచ్చి 3 రోజుల మంచి మేము పోరాటం చేస్తున్నాం. మా పోరాటం మీ ద్వారా, మీ మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వానికి అందాలని మిమ్మల్ని కోరుకుంటూ
ఏం చెప్పి నేను కూడా చెప్పినా మీకు ఆయన ఎంత మోసం చేసిండు.
చేస్తాను మీ ప్రాసెస్ నడుస్తుంది, మీకు త్వరలో అవుతుంది, మీరేం తిరగబాకండి, ఇంటికి పోండి, ఇక్కడ ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టుకొని తిరగబాకండి అన్నారు. లేదు సార్, మాకు కావాలి సార్, మేము ఒక 2 నెలలు, 2 నెలలు, 3 నెలలు ఇట్లనే ఉన్నాం సార్. ఇప్పటికీ రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా 250 మంది ఇప్పుడు మేము మళ్ళీ దగ్గరలో ఈ నెలలో అయ్యేటోళ్ళం కూడా ఒక 100 మంది కనుక ఉన్నాం. మా పరిస్థితి బాగలేదు సార్ అంటే త్వరలోనే అవుతుంది మీకు అని చెప్పి అన్నారు. హామీ ఇచ్చారు చేస్తామని. ఇక ఈరోజు మీ కాడికి మీ మీడియా మిత్రులని లోపల అధికారులు కలిసాం, అధికారులను కలిసి వాళ్ళకి ఇచ్చాం.
లోపల లోపల ఎవరు కలిసిరు? అధికారులు. ఏమంటారు వాళ్ళు? ఏమంటారు లోపల?
ప్రభుత్వానికి తెలియజేస్తామంటున్నారు మీ మీ విషయాలన్నీ
మీరు ఆల్రెడీ మంత్రులకు తెలియజేసారు, మళ్ళీ వీళ్ళేమో సపరేట్ ఇంకా తెలియజేయ.
మంత్రులకు తెలియజే అంటే ఇచ్చినాం సార్ మేము మెమోరాండం డైరెక్ట్గా.
డైరెక్ట్ సీఎం గారి దృష్టికి పోవాలి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సూర్యాపేట district sir. ఇప్పుడు మా నాన్నకి సార్ 60 సంవత్సరాల మీద 6 నెలలు గడుస్తుంది సార్. ఒక 2-3 నెలలు అయితే మా ఫాదర్ రిటైర్మెంట్ అయిపోతాడు సార్. గత ప్రభుత్వం ఏం చేశాడు? సీఎం కేసీఆర్ రెండు శాసనసభ.